హలో అండి. బ్లౌజ్ స్పీడ్‌గా కుట్టాలన్నప్పుడు నేనేం చేస్తానంటే, ఇలా బార్డర్ వచ్చింది కదా అంచు నడుము దగ్గర, అప్పుడు నేను లైనింగ్ అనేది ఇలా పెట్టి నడుము దగ్గర రివర్స్ చేసేస్తాననమాట. అప్పుడు నడుము పట్టి అనేది వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా లైనింగ్ రివర్స్ చేసేస్తాను. ఎందుకంటే అడుగున నడుము పట్టి అనేది స్టిఫ్‌గా ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఇలా నడుము పట్టి వేయాల్సిన అవసరం లేకుండా ఇలా టర్న్ చేసిన తర్వాత అప్పుడు చుట్టూరు కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తాను నేను. గమ్ముతోటి అంటే నేను మిషన్ తోటి లైనింగ్ అనేది అటాచ్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తాననమాట. సింపుల్‌గా మ్యాక్సిమం సింపుల్‌గా అవ్వడానికే నేను స్టిచ్చింగ్ అయినా సరే, కటింగ్ అయినా సరే చూస్తాను. మరీ ఎక్కువ ప్రాసెస్ అనేది పెట్టాలనుకోను. సింపుల్‌గా ఉండాలి, అలాగే తక్కువ టైంలో అవ్వాలి, సింపుల్‌గా ఉండాలి, మనకు కూడా హెడేక్ అనేది రాకూడదు, కానీ పర్ఫెక్ట్‌గా రావాలన్నమాట. ఈ మూడు ఎటువంటి విధానాల్లో చేస్తే వస్తాయి అనేది చూసుకొని నేను అలాగే చేస్తాను. అటువంటి టిప్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాను నేను. గమ్తోటి చాలామంది ప్రిఫర్ చేస్తారు, కానీ నేనైతే మాత్రం మ్యాక్సిమం మిషన్ తోటి నాకు తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కాబట్టి నేను మిషన్ తోటి స్టిచ్చింగ్ చేసేస్తాను. అలా కూడా అలవాటైతే ముడతలు అనేవి రావండి లైనింగ్ అటాచ్ చేసినప్పుడు. ఇప్పుడు డాట్స్ వేసేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే చాలా చిన్న డాట్స్ వేస్తారనమాట. మీరు బొటిక్లోని ఇంటి దగ్గర చూసుకుంటే బొటిక్లో ఎక్కువగానే పడతారు డాట్ వెడల్పు బ్యాక్ సైడ్ అనేది. కానీ చాలామంది ఇంటి దగ్గర కుట్టేవాళ్ళు సన్నగా బ్యాక్ సైడ్ డాట్ అనేది పట్టి పట్టలేనట్టుగా పడతారనమాట. అలా ఎప్పుడూ పట్టకూడదు. అలా బ్యాక్ సైడ్ డాట్ అనేది మీరు వెడల్పు తగ్గించారంటే ఏమవుతుందంటే నడుము మధ్య భాగంలో తేలిపోద్ది అనమాట. మ్యాక్సిమం సన్నగా ఉండే వాళ్ళకైతే అసలు అలా పెట్టకూడదు, మరీ తక్కువ పెట్టకూడదు అనమాట. డాట్ అనేది ఖచ్చితంగా 1 ఇంచ్ ఉండేలా చూసుకోండి ఏ సైజుకైనా సరే వెడల్పు అనేది. పొడవు వచ్చేటప్పటికి 4 ఇంచెస్ ఉండేలా చూసుకోండి. ఈ రెండు మార్చాల్సిన అవసరం ఏం లేదండి, ఎవరికైనా సరే ఇదే కొలత సరిపోతుందనమాట. బ్యాక్ సైడ్ డాట్ వచ్చేటప్పటికి నడుము దగ్గర వెడల్పు వచ్చేటప్పటికి 1 ఇంచు టోటల్గా, అలాగే పొడవు వచ్చేటప్పటికి 4 ఇంచెస్ అనమాట. మ్యాక్సిమం బ్యాక్ సైడ్ డాట్స్ కూడా ఇలా డీప్ నెక్ బ్లౌజులకి షోల్డర్ మధ్య నుంచే వచ్చేస్తాయి అనమాట. అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. షోల్డర్ మధ్యన పట్టుకొని వేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అంటే డీప్ నెక్కి మ్యాక్సిమం ఇలా ఫ్రంట్ వైపున కూడా షోల్డర్ మధ్య నుంచి వస్తాయి, బ్యాక్ సైడ్ కూడా షోల్డర్ మధ్య నుంచే వచ్చేస్తాయి మ్యాక్సిమం అనమాట. మీకు హై నెక్ బోట్ నెక్ వచ్చేటప్పటికి షోల్డర్ అనేది చివరకు ఉంటుంది కాబట్టి అక్కడ చూసుకుంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్స్కి కూడా బార్డర్ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఇంకా హ్యాండ్కి కూడా పట్టీ అనేది వేయను అనమాట. ఇలా రెండు హ్యాండ్స్ తీసుకొని రెండు హ్యాండ్స్ ఓపెన్ చేసిన తర్వాత లైనింగ్ కూడా ఇలా ఉంటుంది కదా, ఇలా తీసుకుంటాను నేను అటు ఇటు రాకుండా కరెక్ట్గా. ఇప్పుడు లైనింగ్ ఒక లేయర్ ఫస్ట్ తీసుకుంటాను. ఒక లేయర్ ఫస్ట్ తీసుకొని దీన్ని ఒరిజినల్ మీద ఇలా పైన పెట్టి ఇప్పుడు రెండు కలిపి కుడతాను అనమాట. కుట్టి లైనింగ్ని అటువైపుకి టర్న్ చేస్తాను అనమాట. ఇంకా హ్యాండ్ దగ్గర పట్టి వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా స్టిఫ్గా ఉంటుంది కదా బార్డర్ అనేది, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అలా కాకుండా నార్మల్గా ఇప్పుడు లైట్ వెయిట్ శారీస్ ఉంటాయి కదా, అటువంటి దానికి మాత్రం రివర్స్ చేయకుండా మీరు పట్టి అనేది వేసుకోవాలి, నడుము దగ్గరైనా సరే లేకపోతే హ్యాండ్కైనా సరే. అప్పుడే చక్కగా హ్యాండ్ అయినా నడుమైనా తేలకుండా ఉంటుందన్నమాట. ఆ ఒక్కటి చూసుకోండి. అలాగే ఇంకో హ్యాండ్కి కూడా నేను అలాగే అటాచ్ చేసేస్తున్నాను. ఎప్పుడైనా మీరు క్లాత్ స్టిఫ్నెస్ని బట్టి కొన్ని టిప్స్ అనేది చూస్ చేసుకోవాలి. క్లాత్ లైట్ వెయిట్గా ఉంటే కొన్ని టిప్స్ పాటించాలి.
ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా ఇలా పై వైపు నుంచి అడుగున ఒరిజినల్ పెట్టాము, పైనేమో లైనింగ్ పెట్టి టర్న్ చేసేస్తామన్నమాట. ఎప్పుడైనా నేను చెప్పేది ఏంటంటే మీరు అనేది పని తొందరగా అవ్వడానికి, మిషన్ దగ్గర పని తొందరగా అవ్వడానికి ఏ టిప్స్ ఉంటాయో అవి నేర్చుకోండి. ఎందుకంటే మిషన్ కుట్టడం అంటే చాలా ఓపిక ఉండాలన్నమాట. మనకి తెలియకుండానే చాలా హెడేక్ వస్తుంది. ఎక్కువ బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఇంకా హెడేక్ వస్తుంది అనమాట. అప్పుడు పని ఎలా తొందరగా అవుతుంది అనేది చూసుకోవాలి. పని తొందరగా అయినా సరే రాంగ్ రాకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ కస్టమర్స్ అనేది ఓల్డ్ పద్ధతిలోనే మాకు ఇలా పట్టి వేయాలి అని అడిగినప్పుడు మీరు చెప్పొచ్చు, దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు, మీరు ఒకసారి చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ప్రాబ్లం వస్తే అప్పుడు అని మీరు చెప్పగలిగేలా ఉండాలన్నమాట. చెప్తే వాళ్ళకి వాళ్ళు వేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది నీట్గా రావాలి తప్పించి ఏదైనా ప్రాబ్లం వస్తేనే అడుగుతారు. కాబట్టి ఇలా వేసిన ఏం ప్రాబ్లం రాదు అని మీరు చెప్పుకోగలగాలన్నమాట. అంటే కొంతమంది ఉంటారులేండి, నాకు ఇలాగే కావాలి అని అడుగుతారనమాట. ప్రతి బ్లౌజు వేయాల్సిందే పట్టి, ఇలా కూడా బాగుంటుందని చెప్పినా వినరు. కానీ మనం మ్యాక్సిమం ఒక 80% కన్విన్స్ అవుతారండి. అటువంటి వాళ్ళకి మనం చెప్పి మన వర్క్ అనేది తగ్గించుకునేలా ఉండాలన్నమాట. అవి చూసుకోండి. అటాచ్ చేసేటప్పుడు లైనింగ్ అనేది ఒరిజినల్కి మీ ఇష్టం, మీరు ఏ పద్ధతి పాటిస్తారనేది. ఇటువంటి పలచటి బ్లౌజులకి గమ్ముతోటి ఎప్పుడూ ప్రిఫర్ చేయకండి. ఇటువంటి బార్డర్ వచ్చి పలచగా ఉంటాయి కదా, ఎందుకంటే గమ్ అనేది పైకి ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట ఇటువంటి బ్లౌజులకి. కాబట్టి నీట్గా మీరు మిషన్ తోటే ట్రై చేయండి. ఇలా నేను ఒరిజినల్ అనేది అటాచ్ చేసేసాను లైనింగ్కి. ఇప్పుడు డాట్స్ అనేది ఆల్రెడీ మార్కింగ్ వేసేసాను కదా, ఒక వైపునే మార్కింగ్ వేసాను కాబట్టి ఆ మార్కింగ్ ఉన్న వైపుని ఇలా కుట్టేస్తున్నాను. కుట్టిన తర్వాత ఇంకొక వైపుని నేను మార్కింగ్ వేయలేదు. మీరు కొత్త వాళ్ళైతే మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేయలేనప్పుడు ఏం చేస్తామంటే ఇలా మెయిన్ డాట్ వేసాను కదా, వేసిన తర్వాత ఇంకొక వైపున ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా ఈ పొడవు ఈ పొడవు చెక్ చేసుకుంటాను అనమాట. కరెక్ట్గా వెడల్పు పొడవు చెక్ చేసుకుంటే ఆ డాట్ లాగా ఇది వచ్చేస్తుంది అనమాట. తర్వాత సేమ్ సైడ్ డాట్ కూడా అలాగే వేసేయండి. అంటే రెండింటికి మార్కింగ్ చేసుకోండి బిగినర్స్ అయితే మాత్రం. లేదు మాకు ఎక్స్పీరియన్స్ ఉందంటే అవసరం లేదనమాట. బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్ బ్లౌజ్కి కొద్దిగా ఎక్కువ టైమే పెట్టండి. అప్పుడు తక్కువ టైంలో నేర్చుకోవాలని మాత్రం అస్సలు చూడొద్దు. ఎక్కువ టైం పెట్టి పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ బిగినర్స్ నేర్చుకునేటప్పుడు ఏం చేయాలంటే బ్లౌజు మీకు ఫస్ట్ పర్ఫెక్ట్గా రావాలి, అదే మీరు ఫస్ట్ పాటించాల్సింది. ఒక్కసారి మీకు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత, కొన్ని బ్లౌజులు ట్రై చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అప్పుడు పనిని సింపుల్ ఎలా చేసుకోవాలనేది చూసుకోవాలన్నమాట. ఈ రెండు ఫస్ట్ మీకు కావాల్సింది ఏంటి, పర్ఫెక్ట్గా రావడం. అవి వచ్చిన తర్వాత వర్క్ని సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది చూసుకోవాలి. అంతే తప్ప ఫస్ట్ నేర్చుకునేటప్పుడే బ్లౌజ్ అనేది తొందర తొందరగా అయిపోవాలి అని చూడొద్దు. ఇప్పుడు నేర్చుకునేటప్పుడు నార్మల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉండేవాళ్ళు రోజుకొకటి కాదండి, 2 రోజులకు ఒక్కటి కుట్టినా పర్వాలేదు, కానీ పర్ఫెక్ట్గా రావాలన్నమాట. మీకు చిరాగ్గా అనిపించింది అనుకోండి ఎప్పుడైనా సరే నేర్చుకునే వాళ్ళు మీకు బ్లౌజ్ కుడుతున్నప్పుడు మీకు చిరాకు అనిపిస్తే అది కుట్టొద్దండి, వెంటనే లేచేయండి. లేచి ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ బ్రేక్ తీసుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా సరే మిషన్ దగ్గర మీకు చిరాకు అనిపించిన తర్వాత దాన్ని కుడితే గనక అది అస్సలు కంప్లీట్ అవ్వదండి. మన బ్రెయిన్ అనేది అస్సలు సరిగా పనిచేయదనమాట. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళు పాటించాల్సిన టిప్స్ అనమాట. ముందు మన బ్రెయిన్ ఎంత ఫ్రెష్గా ఉంటే మీరు అంత బాగా కుట్టగలుగుతారు. కొద్ది కుట్టిన తర్వాత కొత్తగా ఉండే వాళ్ళకి ఏంటంటే సూది దారం అనేది తెగడము, తర్వాత రివర్స్ అటు ఇటు కుట్టేయడము, ఇలా చేయడం వల్ల వాళ్ళకి విసుగు అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ ఆ విసుగు మీద ఏం చేస్తారంటే కంప్లీట్ చేసేయాలి, కంప్లీట్ చేసేయాలి, ఎలాగైనా కంప్లీట్ చేసేయాలి అనేసి ఆ విసుగుతో ఉంటారు, కుడుతూ ఉంటారు, ఇంకా తప్పులు చేస్తారనమాట. ఆ తర్వాత నాకు బ్లౌజు కుట్టలేనేమో, రాదేమో అనుకుంటారు. అలా కాదు, మీకు విసుగు అనిపించిన తర్వాత లేచేయండి, కుట్టద్దు. ఒక పావు గంట కాకపోతే ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ కుట్టండి. రోజుకు ఒకటి కాకపోతే 2 రోజులకు ఒకటే కుట్టండి, కానీ పర్ఫెక్ట్గా రావాలి. దానికోసం మీరు ఏం చేయాలి, కటింగ్ వీడియోస్ అనేది ఇప్పుడు మేము పెడుతున్నాం కదా, అవి మీరు చక్కగా చూడండి. కొద్దిగా ఎక్కువ టైం అనేది పెట్టి బిగినర్స్ చూడండి. చూసిన తర్వాత మెల్లగా కట్ చేయండి, లేకపోతే వారానికి ఒకటే కుట్టండి. నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను నేను, కానీ పర్ఫెక్ట్గా రావాలి. మీ గోల్ ఏంటి, నాకు బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా రావాలి, అంతే తప్ప రోజుకు ఒకటి కుట్టేయాలనేసి ఫటాఫటా ఏదో ఒకలా రోజుకు ఒకటి కుట్టేయాలని ఫటాఫటా కుట్టేస్తారు. తర్వాత నాకు ఇక్కడ తప్పు వచ్చింది, అక్కడ తప్పు వచ్చింది, ఇక్కడ ముడతలు వచ్చింది, అక్కడ ముడతలు వచ్చిందని కుట్లు ఇప్పుకోవడం, ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి. ఫస్ట్ మీరు చూడాలి, ఏదైనా సరే నేర్చుకునేటప్పుడు ఫస్ట్ మీరు దానికోసం సమయం అనేది ఇవ్వాలి ఖచ్చితంగా. అప్పుడు మీరు ఎప్పుడైతే సమయం ఇస్తారో, ఆ సమయంలో మీరు ఎప్పుడైతే సమయం ఇస్తారో అది మీకు ఉపయోగపడి తర్వాత మీ టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. కాబట్టి నేర్చుకోవడానికి, పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి టైం ఇవ్వండి. పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత తక్కువ టైంలో కంప్లీట్ చేయడానికి ఎలా అనేది అప్పుడు టిప్స్ అనేది నేర్చుకోండి అనమాట. మన ఛానల్లో ఎప్పుడు కూడా నేను బ్లౌజ్ కటింగ్ ఒకటి పర్ఫెక్ట్గా రావడానికి చెప్తాను, తర్వాత సింపుల్గా తొందరగా ఎలా అయిపోవాలనేది చెప్తాను అనమాట. ఎందుకంటే నాకు కూడా చాలా పేషెన్స్ అనేది దీని మీద ఉండాలి కాబట్టి ఆ పేషెన్స్ అనేది మాకు కూడా సేమ్ అలాగే అనిపిస్తుంది అనమాట. ఎంత బాగా కుట్టడం వచ్చిన వాళ్ళైనా సరే మిషన్ మీదకి వచ్చిన తర్వాత కొద్ది చిరాకు అనేది అనిపిస్తుంది అనమాట. కాబట్టి మిషన్ మీదకి ఎక్కిన తర్వాత మైండ్ అనేది ఫ్రెష్గా ఉంచుకోవాలి. దానికోసం నేను చెప్పిన టిప్స్ అనేవి కొత్త వాళ్ళు పాటించండి. ఇక్కడ మీకు స్టిచ్చింగ్ మొత్తం చూపిస్తున్నాను బిగినర్స్కి. దీని కటింగ్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. అంటే టేప్ అనేది యూజ్ చేయకుండా ఆది బ్లౌజ్ తోటి పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేయాలనేది చూపించాను అనమాట. బిగినర్స్కి ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా చూడండి. స్టిచ్చింగ్లో కూడా షేప్ బెల్ట్ అనేది అటు ఇటు అవ్వకుండా ఎలా, హ్యాండ్స్ అనేది లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు అటు ఇటు అవ్వకుండా ఎలా, ఇటువంటి టిప్స్ అన్నీ షేర్ చేశాను అనమాట. బిగినర్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి. మీరు ఎలా కుట్టినప్పుడు ప్రతిదీ కూడా హుక్కు పట్టి దగ్గర అంతా ఈక్వల్గా వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను కాజా పట్టి అనేది ఫస్ట్ అటాచ్ చేశాను, హుక్కు పట్టి అటాచ్ చేస్తున్నాను. హుక్కు పట్టి పైనుంచి అటాచ్ చేయాలన్నమాట. కాజా పట్టి ఏమో బ్లౌజ్ లోపల వైపు నుంచి అటాచ్ చేయాలి.
అలాగే హుక్కు పట్టి కాజా పట్టి అటాచ్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు అటాచ్ చేయకముందే లెంత్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఈ టిప్స్ అన్నీ పాటించండి. తర్వాత సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఫస్ట్ పర్ఫెక్ట్గా నేర్చుకునేటప్పుడు ప్రతిదీ కూడా మీరు టిప్స్ అనేది పాటిస్తూ పర్ఫెక్ట్గా కుట్టడానికి ప్రయత్నించండి, కటింగ్ చేయడానికి అండ్ కుట్టడానికి. ఈ రెండు అయిన తర్వాత అప్పుడు మీరు సమయాన్ని ఎలా తగ్గించుకోవాలనేది బ్యాలెన్స్ చేసుకోండి. అంటే టిప్స్ పాటిస్తూ ఎలా తగ్గించుకోవాలి. ఫస్ట్ మీరు అన్నీ కరెక్ట్గా ఫాలో అయితే ప్లస్ గుర్తు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ హ్యాండ్ దగ్గర నేను చెప్తాను కదా, హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పట్టుకోవాలి. తర్వాత నడుము దగ్గర ఇక్కడ నేను ఇంకేం మార్కింగ్ ఏం చూపించడం లేదండి, ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు వరుసగా మన దాంట్లో క్లాసెస్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఫార్ములా క్లాసెస్ అనేది చెప్తాను అనమాట. స్టిచ్చింగ్ వీడియోలు అన్నీ వరుసగా వస్తాయండి, తప్పకుండా చూస్తూ ఉండండి. ఇంకొక ఛానల్లో కూడా వస్తాయన్నమాట. అవి బిగినర్స్ కోసం చెప్తున్నాను కదా, ఆ ఛానల్లో కూడా వస్తూ ఉంటాయి. నేను ఎగ్జామ్ వల్ల పెట్టలేదు, ఇప్పుడు అన్నీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. అలాగే వీడియోస్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత పెట్టినా చాలామంది నన్ను ఆదరిస్తారు, నా వీడియోలని చూస్తూ ఉంటారనమాట. అటువంటి వాళ్ళందరికీ thank you, very very thank you.